ఏం కర్రీ వండుదాం ఏంటని కూడా అర్థం కావట్లేదు. ఏ కర్రీ ఎలాగ ఏ విధంగా వండితేనే మాకు విషయాలు రావట్లేదు. బోర్ కొట్టేస్తుంది, బోల్ డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. బయట చేపలు వచ్చినట్టు నేను తీసుకుందాం అండి. ఓకే అండి, పదండి బయట వెళ్ళి చేపలు తీసుకుందాం. సారీ ఫ్రెండ్స్, చేపలు అయితే చిన్న చిన్నవి వచ్చాయండి. ఈ కానగడసలు, గులివెందులు కూడా చిన్నవి వచ్చాయి. అలాగే కొంగముట్టి చేపలు మన ఆల్రెడీ మనం వీడియో కూడా పెట్టాం కదండి, అవే వచ్చాయి. మిగతా చేపలు ఏం రాలేదు. మార్కెట్లోకి వెళ్దాం, ఏమైనా తలకాయ ఉంటే తలకాయ, కాళ్ళు ఉంటే కాళ్ళు, ఏదైనా తెచ్చుకుందాం. నాన్ వెజ్ ఐటెం తెచ్చుకుందాం. ఇవాళ మంగళవారం కదండి, తినాలనిపిస్తుంది కాబట్టి బయటకు వెళ్ళి తెచ్చుకుందాం. మిగతా మిగతా ఇది
ఇంకేం లేవు, ఎందుకయ్యి?
పిల్లలు తీసుకోవచ్చు. కొంగముడి చేప, కొంగముడి చేపలు వద్దు,
కిలోలే తీసుకుంటాం. మనం తినేసారు.
తినేస్తాం. అలాగా ఏంటి సిల్వర్ చేపలు ఉన్నాయి ఏంటి?
ఏయి
అయ్యే కిలోలు.
ముళ్ళు ముళ్ళు ఎక్కువ ఉంటాయి కదా
అయ్యే కిలోలు.
కిలోల కానగంతలు ముళ్ళు ఉండవండి.
కిలోలా? ఈ కానగడ్డలు చేతి.
అయ్యొద్దు, టేస్ట్ బాగోవు, బాగోవద్దు.
ఎందుకు బాగావండి?
కిలోలు ఇయ్యి చాలు, కిలోలు గులివెందులు మొన్న ఉండేమో కిలోలు.
గులివెందులు తీసు గులివెందులు తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మార్కెట్లోకి వెళ్దాం, ఏముంటే తెద్దాం, లేవంటే వాళ్ళకి వచ్చేద్దాం. తేను తేను తేననుకుంటా అర కేజీ మటన్ తెచ్చానండి. లక్ష్మి వాయింపుడే వాయింపుడే. ఏం చేస్తున్నావు? మా చేపలు చేస్తున్నావా? మటన్ తెస్తాను నేను,
ఏంటి నీ చేపలు? మేము మటన్ ఏం తెస్తున్నావు?
మటన్ తెస్తాను నేను.
తెచ్చేస్తా మటను. మటన్ ఏం సవగొస్తుంది మరి, మటన్ తెచ్చేస్తా కిలోలు.
కిలోలు అవి. Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు మేమైతే మటన్ కర్రీ, అలాగే చేపలు, సిల్వర్ చేపలు ఏంటి ఇవి,
కిలోలు
కిలో తీసుకున్నామండి. ఆల్రెడీ మీకు ముందు చూశారు కదా, నేను తేకూడదు అనుకుంటే వెళ్ళి అర కేజీ మటన్ తీసుకొచ్చాను. వాటితోటి ఈ రోజున ఏదైనా కర్రీ చేద్దాము. అలాగే దీని కాంబినేషన్కి ఏంటంటే మనం రాగి సంగటి అయితే చేసుకుందామండి. దానికోసం ప్రిపరేషన్ ఏంటంటే లక్ష్మి ఇంటి దగ్గర ఆల్రెడీ ఉల్లిపాయలు అన్నీ కోసుకుంటుంది. వీడియో అయితే చాలామంది తక్కువగా చూస్తున్నారండి. అలాగే చూసిన తర్వాత లైక్ చేయకుండా స్కిప్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా చూసిన తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఫర్దర్గా మమ్మల్ని ఆదరించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ సోది ఎడుతున్నాను. ఈ సోది ఎట్టడం వల్ల ఏంటంటే మాలో చాలా బాధ బాధ ఉంది కాబట్టి ఎక్కువ సోది ఎట్టవలసి వస్తుంది. ఎందుకంటే వ్యూస్ రాక దాని గురించి చెప్పడానికే బోల్డ్ టైం తినేస్తుంది అన్నమాట. డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం అంటే వ్యూస్ రావట్లేదు. అలాగని చెప్పేసి ఆ బాధ అంతా మీతో చెప్పుకుందామంటే లెంత్ అనేది ఎక్కువైపోతుంది. అందుకనే మా ప్రతి వీడియో కూడా మినిమం నైన్ మినిట్స్ అబవ్ ఉంటుంది. దయచేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. చూసిన తర్వాత లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే కదా మన మాకు కొద్దిగా బూస్టింగ్ ఉంటుందని చెప్పేసి ఒకటికి పది సార్లు అడగడం జరుగుతుంది. మాలో మన ఛానల్లో చాలా వరకు కర్రీస్ అనేది బీభత్సమైన కర్రీస్ ఉన్నాయి. అందరికంటే డిఫరెంట్ స్టైల్లో మనం చేస్తున్నాం. అలాగే మా ఊర్లో మా విలేజ్లో చేసే కర్రీస్ కూడా చేసి మా వీడియోలో పెడుతున్నాము. అన్నీ ఒకలా అలాగే డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్కటి అక్కడక్కడ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అడిగి తెలుసుకుని కూడా ఇంటికాడికి వచ్చి చేస్తున్నాము. అలాంటి వీడియోస్ కూడా మన దాంట్లో ఉన్నాయి. ఎవరికి తీసుకోవట్లేదు కదండి. వీడియోలు అయితే చాలా బాగున్నాయి, కానీ వ్యూస్ అనేది ఎందువల్ల కూడా తక్కువ అవుతుందో తెలియదు. రెండో విషయం ఏంటంటే చాలామంది నోటిఫికేషన్ రాలేదంటున్నారు. ఒక్కసారి మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న ఆల్ సింబల్ నొక్కి గంట సింబల్ ఉంటుంది కంటే దాన్ని గట్టిగా నొక్కండి ఫ్రెండ్స్. ఆ నొక్కితే ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్, నేను వదిలే ప్రతి వీడియో కూడా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజైతే మార్నింగ్ నుంచి కూడా మంచి వ్లాగ్ అయితే మీకు కనువిందుగా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి, లక్ష్మి ఆల్రెడీ కట్ చేస్తుంది ఉల్లిపాయలు. చూడు, ఫోటో వెళ్తున్న తర్వాత
అలా ఒకరు పైన ఒకరు కిందకేనా?
పర్లేదు. ఓకే, mutton curry కోసం అన్నీ రెడీ చేస్తుందండి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి మనకి. ఈసారి ఈరోజు mutton curry ఏంటంటే మనం తక్కువ మసాలాతో వేద్దామండి. మేము విలేజ్లో చేసుకుంటాం కదా, అలా చేసుకున్నాం. మాకు రెస్టారెంట్ వద్దు, మేము తినేటట్టుగా చేసుకుంటామండి. ఎప్పుడు మేము వండుకునే కర్రీస్ అవి అయితే చాలా స్పైసీగా ఉంటాయి, రుచి కూడా బాగుంటుందండి.
అన్నీ రెడీ చేసావు. మటను కడిగేసుకున్నావు, చేపలు రెడీ అయిపోయి అన్నీ రెడీ చేసుకున్నావు. ఇవేంటి దేనికి ఇవి
మసాలాలు నేచురల్ మసాలా, నేచురల్ పూర్వకాల మసాలా.
ఏంటో చెప్పు అవి మన వ్యూవర్స్ కోసం. అదే మనం విలేజ్లో ఎక్కువ ఇవే వాడతామండి, అంతే కదా.
పూర్వంలో ఇవే వాడేవారు, ఇప్పుడంతా అన్ని మసాలాలు అన్నీ వచ్చినాయి.
పూర్వం పూర్వకాలపు
ఇవే వేపి పొడి చేస్తున్నారు అంతే.
ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలా?
దాల్చిన చెక్క, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి,
అల్లం వెల్లుల్లి ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేయలేదు,
ఒక మూడు గరిటెల ఆయిల్, నీసు కొరకు ఎక్కువ వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకు వేసుకోవాలి, రెండు రబ్బలు కరివేపాకు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కరివేపాకు చిటపటలు ఆడే వరకు వేయించుకోవాలి. అలాగే తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఉల్లిపాయ ఫస్ట్ వేస్తారు కదా,
ఎవరు మనకెందుకు, మనం మన స్టైల్లో, నా స్టైల్లో నేను చేస్తాను, మన స్టైల్లో కాదు, నా స్టైల్లో.
మన స్టైల్లో మనం చేద్దాం అంటావా? మా ఆవిడ స్టైల్లో
ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా కడుక్కున్న మటన్ అయితే వేసుకుందాం. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒకసారి రెండు నిమిషాలు మూత పెట్టు. మంచిగా మగ్గిలాగా మనం పేస్ట్ అయితే తయారు చేసుకున్నాం. ఈ విధంగా పేస్ట్ తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవాలి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చేపల ఫ్రైకి
చేప ఫ్రై చేస్తావా?
చేపలు ఫ్రై చేద్దాం. కిలాల్లో ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
ఎన్ని? ఐదు చేపలు, ఐదు పీసులు, ఐదు ముక్కలు వచ్చినాయి. ఆరా? ఆరు ఆరు ఆరే ఐదే అన్నాయి. ఓకే ఓకే.
ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా వేసుకున్నాను. తగినంత సాల్ట్, కారం, మసాలా కారం అండి. ఇందులో పసుపు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి ఆడించిన కారం ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. చేపలకి పట్టిద్దాం ఇప్పుడు.
లక్ష్మి, వాటర్ వచ్చింది ఇందులోనే.
ఇందులో వాటర్ అంతా వచ్చి మటన్ అంతా చక్కగా ఉడుకుతుంది అన్నమాట.
ఇదో మటన్లో కూడా వాటర్ వస్తుందా?
ఇంకా సాల్ట్ సాల్ట్ వస్తుంది. చేపలకు మసాలా పట్టించాం కదండి, కాసేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. చూసారండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఈ విధంగా చక్కగా మటన్ అనేది మనం నూనెలో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. చాలా ఉందండి, చాలా ఉంది. మన గిన్నెలు
ఏంటి
సాల్ట్. ఈ టమాటాలు కూడా పూర్తిగా మగ్గిపోవాలి. ఒక నిమిషం వచ్చిందా? టమాటాలు కూడా చక్కగా మగ్గు టమాటాలు కూడా చక్కగా మగ్గుతాయి కదండి. మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాలు వేసుకుందాం. మసాలా పేస్ట్ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. వేగాలన్నమాట మసాలా. మసాలా వేగితే మంచి సువాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది.
మటన్ లేత మటన్ దీన్ని కుక్కర్లు వేసుకోవట్లేదు, అందుకని ఈ విధంగా డైరెక్ట్గా వండేస్తాను. ఒకవేళ ముద్ర మటన్ అయితే ఖచ్చితంగా కుక్కర్లు వండుకోవాలి. మాకు ఇక్కడ ఏంటంటే మటన్ షాప్కి ఎప్పుడు వెళ్ళినా సరే లేత మాంసమే వస్తుందండి, లేత మటనే. ఎందుకంటే ఆయన కొద్దిగా మనకి సాహెబు బాగా పరిచయం ఎక్కువ, అలాగే ఆయన దగ్గర ఎక్కువ లేత ఇది వేస్తాడు. కొన్ని కొన్ని చోట్ల అయితే మనకు తెలియకుండా ముదర ముదర మేకలు అవి బాబు తినలేము, ఖచ్చితంగా కుక్కర్లు వేసుకోవాలన్నమాట. కానీ ఇప్పుడు నేను తెచ్చింది అయితే అస్సలు కుక్కర్లు వేసిన పని లేదండి, అంత బాగుంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది, గంధంలాగా నోటెట్టంటే కరిగిపోతుందండి, చికెన్ ముక్కలా ఉంటుంది అన్నమాట, అంత టేస్ట్ ఉంటుంది.
మసాలా అయితే వేగి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు తగినంత కారం,
ఇప్పుడు ఇది కారం కదా, ఈ కారం మందే ఓన్లీ, నేనే మసాలా వేయట్లేదు కదా. ఈ కారంలో ఏటేటి వేస్తా చెప్పు ఒకసారి చెప్తాను.
ధనియాలు, జీలకర్ర కారం వేసుకున్నాం కదండి.
ఉండండి.
కారం కొద్దిగా ఏగాలన్నమాట, అందుకని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఈ కారం మా ఇంటి దగ్గర ఆడించుకున్న కారం అండి. మా సైడ్ అందరూ కలిపి మా సైడ్ అందరూ ఆడించుకుంటారండి కారం. ఓన్లీ మిరపకాయలే కాకుండా అన్ని మసాలాలు అన్నీ వేసి పసుపు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ వేసి వేపుకొని అన్ని చక్కగా ఎండబెట్టి ఎండాకాలం సంవత్సరానికి ఒకసారి ఆడించుకుంటారండి. అక్కడి నుంచి తెచ్చుకుంటాం ఈ కారం. ఈ కారం ఈ మధ్యన వదిలేసి మేము పచ్చికారం ఏంటి కాశ్మీర్ రెడ్ చిల్లీ ఏం వేసుకోమండి. మా ఇంటి దగ్గర కర్రీస్ వండుకుంటే ఓన్లీ కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటామండి, అంతే అండి. చక్కగా ఈ విధంగా మసాలా నీసు కూర అయితే నీసు వాసన రాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని వేసుకుంటాం, అది చక్కగా వస్తుందండి. ఇది సంవత్సరానికి ఒకసారి ఆడించుకుంటామండి కారం. ఈ కారం అయితే చాలా బాగుంటుందండి. ఈసారి కారం తయారు చేసినప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇప్పుడు చూసారా ఆయిల్ పైకి తేలింది. ఈ విధంగా చక్కగా కారం అంతా మసాలా అంతా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ మనకి ఇలా సరిపడినంత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని దగ్గరగా కుక్ చేసుకుంటే అందుకే పల్లెటూరు మసాలా పల్లి వేస్తాడు ఇంకాను. ఈ విధంగా సరిపడిన నీళ్ళు వేసుకొని చక్కగా దగ్గరగా ఉడికించుకుంటే అంతే అండి, పల్లెటూరు mutton curry రెడీ.
ఆహా, వేసి కర్రీ భలే ఉడికింది, చూస్తుంటే నోరుతుంది.
అంటారా
ఇప్పుడు ఏదో ఇప్పుడు ఏదో చెప్పానా
అలాగే చెప్తే
అట్లే మర్చిపోయాను. అది కొన్ని కొన్ని పేర్లు గుర్తుండవు.
చూసారా ఎలా ఉడికిందో, చక్కగా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు
నానుబొర్ర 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 ముక్కలు అంటారు. ఈ రెండు ఈ రెండు ఉన్నాయి కదా, ఆ రెండు నానుబొర్రలే. కొత్తిమీర వేస్తావా? పైన కొత్తిమీర, chepala fry.
ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత చేపలు వేసుకుందాం.
అలా ఎవడో చేస్తాడా? చెప్పు కదా, మటన్ మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, అదిరిపోయింది. Fish fry కాంబినేషను ఉంది. ఇందులోనే మటన్ కర్రీలోకి మన రాగి సంగటి చేసుకుని తింటూ ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బా సూపర్ సూపర్. ఇవాళైతే టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చూసారు కదా, మసాలా అయితే ఎటువంటి మసాలా కూడా వేయలేదు. జస్ట్ మనం వేసింది ఒకే ఒక ముద్ద. ఆ ముద్ద ఏంటంటే మీరు వీడియో చూడాల్సిందే. Okay friends, please support.